ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం దాదాపు 12 రోజులు పూర్తి కావచ్చింది. ఈ 12 రోజుల్లో అమెరికా యుద్ధానికి ఆజ్యం పోసింది, అంటే అగ్గికి ఆజ్యం పోసినట్లుగా పోసింది. చివరికి అమెరికా కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఇరాన్పై దాడులు చేసి ఈ ఇజ్రాయెల్ అమెరికా అనుకున్నటువంటి ఏవైతే లక్ష్యాలు ఉన్నాయో, ముఖ్యంగా ఇరాన్లో ఉన్నటువంటి అణుకేంద్రాలు అలాగే బాలిస్టిక్ క్షిపణుల యొక్క కేంద్రం, అవి ఎక్కడైతే తయారవుతున్నాయో ఆ కేంద్రంపై కూడా దాడులు చేసి నాశనం చేసిన తర్వాత ఇప్పుడు వాళ్ళ లక్ష్యాలు అయితే 80% చేరుకున్నారు. ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ రెండు దేశాలు కూడా విరమణ ఒప్పందంకు వచ్చినట్లు తెలుస్తోంది. దాన్ని ట్రంప్ ఈ రోజు ఉదయం 3:30 గంటలకు తన social media platform Truth social మీడియాలోనైతే post చేయడం జరిగింది. ఇరు దేశాలు కూడా ఒప్పందానికి ముందుకొచ్చాయి. మరో 24 గంటల్లో ఈ యుద్ధం అయితే ముగియనుంది, మరో 6 గంటల్లో చర్చలు ప్రారంభమవుతాయి అంటూ ట్రంప్ అయితే ఒక పోస్ట్ పెట్టాడు. అలాగే ఇరాన్కి ఒక వ్యంగ్యంగా వార్నింగ్ ఇచ్చాడు. ఒక దేశం కాల్పుల విరమణకు వచ్చినప్పుడు ఇంకొక దేశం శాంతంగా ఉండాలి, అలా కాకుండా ఇంకొకలాగా దాడులు చేస్తామంటే అది యుద్ధానికి ముగింపు కాదు అంటూ వ్యంగ్యంగా ఇరాన్ పై అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. 24 గంటల్లో అంటే ఈ రోజు అయితే దాడులు చేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఇరాన్ కూడా ఇప్పుడు మేము ఇజ్రాయెల్పై దాడులు చేస్తాము అంటుంది. మరొక వైపు ఏమొచ్చేసి మేము అనుకున్నటువంటి లక్ష్యాలు టెల్ అవీవ్పై చేశాము, మా లక్ష్యాలని అక్కడ ఛేదించాము అంటూ ఇరాన్ చెప్పుకొచ్చింది. అంటే ఇక మేము కూడా మా లక్ష్యాలు చేరుకున్నాం కాబట్టి మేము కూడా యుద్ధ విరమణకి సిద్ధమే అన్న విధంగా ఇరాన్ కూడా వచ్చింది. ఎందుకంటే ఇరాన్కి మరొక గత్యంతరం లేదు. ప్రపంచం ముందు తన యొక్క పరువు నిలబెట్టుకోవడానికి చేయడమే తప్ప ఇజ్రాయెల్తో తట్టుకునేంత శక్తి లేదు. ఇంకా అమెరికా తోడయింది. అలాగని ఇరాన్ని తక్కువ అంచనా వేయలేం, ఇరాన్ని తక్కువ అంచనా వేయలేం. కానీ ఇక్కడ ఇజ్రాయెల్ కూడా ఇలా దీర్ఘకాలికంగా ఇలాగ యుద్ధాలు చేసుకుంటూ పోతే మాత్రం తన దగ్గర కూడా ఆర్థికంగా నిధులు తగ్గిపోతాయి, అలాగే డిఫెన్స్ నిధులు కూడా తగ్గిపోతాయి. ఇలాంటి పరిస్థితుల్లో కాల్పుల విరమణ రావడానికి ఇజ్రాయెల్ కూడా ఒక అవకాశం దొరికింది. అలాగే ఇరాన్ కూడా ఇప్పుడు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉంది. ముఖ్యంగా చమురు నిల్వలు చాలా ధ్వంసమైపోవడంతో పాటు ఆ వ్యాపారం కూడా ఆగిపోయింది. ఈ ట్రేడ్ ఆగిపోవడం వల్ల ఇరాన్కి అత్యంత ముఖ్యమైనటువంటి ట్రేడ్ అదే, దీనివల్ల కూడా చాలా నష్టాలు పాలవుతుంది. పైగా ఎక్కడికక్కడ ప్రధానమైనటువంటి అధికారులు కూడా చనిపోతున్నారు. దీనివల్ల కూడా ఇరాన్ కాల్పుల విరమణకు ఒప్పుకోవడానికి ప్రధాన కారణం కావచ్చు. ఈ రోజైతే చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికే టెహ్రాన్ కూడా చెప్పేసింది, మేము కూడా మా లక్ష్యాలని చేరుకున్నాము, అంటే ఇక మేము కూడా ఆపేస్తామన్న విధంగా.